Kethireddy గారి నాయకత్వం, Kethireddy గారి నాయకత్వం, Kethireddy గారి నాయకత్వం, Kethireddy గారి నాయకత్వం. కల్తీ మద్యం ప్రోత్సహించినటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవారి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము నశించాలి, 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 నశించాలి.
Down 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 down. కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం, పేదవారి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవారి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహించినటువంటి కూటమి ప్రభుత్వము.
నశించాలి, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి, నశించాలి, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి, నశించాలి కూటమి ప్రభుత్వం నశించాలి. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్ YSR Congress party. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, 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 నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి, నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి, నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజీనామా వెంటనే కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, చంద్రబాబు కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నారు కూటమి ప్రభుత్వం వెంటనే, కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి, నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి. కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం నశించాలి. కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం. డౌన్ the కూటమి ప్రభుత్వం, డౌన్ the కూటమి ప్రభుత్వం, డౌన్ the కూటమి ప్రభుత్వం, డౌన్ the కూటమి ప్రభుత్వం.
Kethireddy నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్, జై Kethireddy.
Chandrababu, Chandrababu, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గం నిర్వహించినటువంటి ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యానికి వ్యతిరేకంగా నియోజకవర్గాల ప్రతి నియోజకవర్గంలోనూ ఆయా ఎక్సైజ్ స్టేషన్ల ముందర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు ఈ ధర్మవరం పట్టణంలో మన ఎక్సైజ్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నలుమూలల నుండి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగత నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.